ఈ భూలోకం నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇక అది ఉండదు. రండి, ఏమిటి అది అంటే ప్రియులారా, ఈ లోకంలో చాలా మంది పోరాడేది అంటూ ఏదైనా ఉందంటే దీని కొరకే పోరాడుతూ ఉంటారు. రాజకీయ నాయకులు కావచ్చు, సమాజ నాయకులు కావచ్చు, సంఘ నాయకులు కావచ్చు, కుటుంబ నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా దేని గురించి పోరాడుతూ ఉంటారు. ఏమిటి అది? ఏమి లేదు అంటే ప్రియులారా, వారికి వచ్చినటువంటి వారికి ఇచ్చిన ఆజ్ఞను మర్చిపోయి దాని కొరకు పోరాడుతూ ఉంటారు. ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు అపోస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుతారా?
ప్రతివాడును పై అధికారులకు లోబడి ఉండవలెను.
ప్రతి వాడును పై అధికారులకు లోబడి ఉండవలెను.
ఉండవలెను. ఏలయనగా దేవుని వలన కలిగినది తప్ప
ఏలైనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారము కూడా లేదు.
మరి ఏ అధికారము లేదు. లేదు.
ఏమి లేదంటే ఏ దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారము కూడా లేదు. నేడు గమనించండి, చాలా మటుకు ఈ అధికారం గురించి చాలా మంది చాలా రకాలైన ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎందుకు వీరు ఇంతగా ప్రయాసపడతారు? ఎందుకు వీరు ఇంతగా మరి ఆ సమస్యలు ఎదుర్కొంటారు? ఎందుకు మరి ఇంతగా ఆరాటపడుతూ ఉంటారు అంటే వారి చేతుల్లోనికి ఏమి రావాలి? అధికారం రావాలన్న అధికార దాహముతో గిలగిల గిలగిల మరి నీటిలో ఉండే చేప నీటిలో నుంచి బయటకు తీస్తే ఎలాగైతే అది కొట్టుకుంటారో, ఈ అధికార దాహము కలిగిన వారు కూడా అధికారము వారి చేతుల్లో.
లేకుంటే అధికారం వాళ్ళ చేతుల్లో నుంచి పోతే ఆ చేప ఎలాగైతే గిలగిల కొట్టుకుంటుంటారో వీరు కూడా అలాగా కొట్టుకుంటూ ఉంటారు. వీరికి ఏమి ఉన్నది, ఏమి కావాలి వీరికి అంటే ప్రియులారా గమనించండి, అధికార దాహము కలిగిన వారు కనుక అధికారము కొరకు ఆరాటపడుతూ ఉంటారు. వీరి యొక్క అధికారము చేపట్టడానికి, వీరు అధికారము చేజిక్కించుకోవడానికి ఏమి చేయడానికైనా కూడా ప్రయత్నము చేస్తూ ఉంటారు. ప్రియులారా గమనించండి. అయితే ముందుగా నేను చెప్పినట్టుగా ఈ యొక్క అధికారము అనేది కేవలం భూమి పైన ఉంటుంది. ఈ భూమి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అధికారం ఇంకా ఉండదు. ప్రియులారా, నువ్వు ఈడ ఎంత అధికారమైనా ఉండొచ్చు, నువ్వు ఎంత గొప్ప పేరు ప్రఖ్యాతులు కలిగిన వ్యక్తిగా ఉండొచ్చు, నువ్వు ఈ దేశానికి ప్రధాని కూడా ఉండొచ్చు, కానీ ఈ లోకాన్ని, భూలోకాన్ని విడిచి వెళ్ళిపోయిన తర్వాత నీకు ఉండేది అధికారము కాదు. అక్కడ ఉంటే ఒకవేళ నువ్వు ప్రభువును కలిగి ఉంటే, ప్రభువును నీ రక్షకునిగా అంగీకరించుంటే, ప్రభువుకు నువ్వు శిరస వహించి ఉంటే, నీవే సర్వశక్తివంతమైన దేవుడు అని ఆయన పాదాల దగ్గర నీవు శిరస వహించి ఉంటే, ఆయన దగ్గర నీ పాపములు ఒప్పుకొని ఉంటే, ఆయన సన్నిధిలో ఆ పరలోకములో ఆయన స్తుతించే వ్యక్తులలో నువ్వు కూడా ఒకటిగా చేర్చబడతావు. లేదా దాన్ని కాదనుకుంటే, ఇదిగో మరి ఆయన అంగీకరించకుంటే, ఆయన మాటకు లోబడకుంటే, ఆయన దగ్గర పక్షపాతపడకుంటే, ప్రియులారా, నిత్యము మండుచున్నటువంటి అగ్నిగుండంలో నువ్వు ఎంత గొప్ప అధికారివైనా సరే ఆ అగ్నిగుండంలో ఏం చేయబడతావు? కాలబడతావు. గత వారం చెప్పినాను, నిత్య నరకాగ్నిలో ఏముండదమ్మా? నిత్య నరకాగ్నిలో ఏముండదు? మరణము ఉండదండి. అక్కడ మరణము ఉండదు ప్రియులారా. అక్కడ ఏడుపులే, పండ్లు కూడా బొబ్బలు పెట్టడం తప్ప ఇంకా అక్కడ క్షమాపణ ఉండదు, మరణము కూడా ఉండదు ప్రియులారా. గమనించండి. ఈరోజు అధికారం కొరకు ఆరాటపడుతున్న నాయకులంతా ప్రియులారా అధికారాన్ని చేజిక్కించుకోవడానికి అనేకమైన ప్రయత్నాలు చేస్తున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. అయితే వాక్యము చెప్తూ ఉన్నది, నూతన యెరూషలేములో అధికారం అనేది ఉండదు. ఈ అధికారము కేవలము ఎక్కడ ఉంటుందయ్యా అంటే భూమి పైన మాత్రమే ఉంటుంది. గమనించండి ప్రియులారా, వాక్యం మనకు అనేక రకాలైన మాటలు బోధిస్తుంటారు. కానీ అయితే ఈ యొక్క సందర్భంలో మనకు తెలియజేస్తున్నది, దేవుడు అధికారం ఇస్తేనే ఈ భూలోకంలోనైనా సరే దేవుడు అధికారం ఇస్తేనే నీవు ఇక్కడ అధికారిగా ఉండగలుగుతావు. ఆయన అధికారం ఇవ్వకపోతే అధికారిగా నీవు ఇక్కడ ఉండలేవు. అయితే గమనించండి, దేవుడు అధికారం ఇస్తే కూడా దాన్ని దుర్వినియోగం చేసుకుని అధికారులు కూడా మనము చాలా చూస్తూ ఉంటాం. ఈ లోకంలో కావచ్చు, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి మరి అనేక అధికారములు కూడా మనము చూస్తూ ఉంటాము. ప్రియులారా గమనించండి, దావీదు గొర్రెల కాపరిగా ఉన్నాడు, అడవులో ఉన్నాడు, మనుషులతో సాంగత్యం లేదు, మనుషులకు తనకు ఎలాంటి సంబంధం లేకుండా ఒంటరిగా గొర్రెలతో మాత్రమే ఆ అడవుల్లో జీవిస్తూ ఉన్నాడు దావీదు. మనుషులు ఎవరు కూడా తనను గుర్తించలేదు, మనుషులు ఎవరు కూడా తనను అంగీకరించలేదు, మనుషులు ఎవరు కూడా తన మాటకు విలువ పెట్టలేదు. కానీ దేవుడు తనను గుర్తించాడు. గొర్రెల కాపరిగా ఉన్నటువంటి దావీదును తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టాడు, అధికారం అనుగ్రహించాడు, నాయకునిగా ఉంచాడు, రాజుగా ఉంచాడు. కానీ దావీదు దాన్ని కొంత దుర్వినియోగ పరుచుకున్నాడు. దావీదు తనకున్నటువంటి కొన్ని కోరికలను తీర్చుకోవడానికి ఆ దేవుడిచ్చిన అధికారాన్ని, దేవుడిచ్చినటువంటి ఆ యొక్క గొప్పతనాన్ని ప్రియులరా, దావీదు దాన్ని తన యొక్క వ్యసనములకు వాడుకున్నాడండి. ఎవరిచ్చారు దావీదుకు అధికారము? ఎవరిచ్చారండి? దేవుడే. దావీదుకు దేవుడే అధికారం ఇచ్చాడు. కానీ తనలో ఉన్నటువంటి కామ క్రియలను, కామ కోరికలను నెరవేర్చుకోవడానికి అధికారాన్ని వాడుకున్నాడు. ప్రియులారా గమనించండి, అధికారాన్ని వాడుకున్నటువంటి దావీదును దేవుడు దండించాడా, వదిలిపెట్టాడా? ఏం చేశాడండి? దండించాడు. ఎందుకు దావీదును దండించాడు అంటే గమనించండి, ఈ లోకంలో దేవుడు నీకు అధికారం ఇచ్చాడు. అధికారాన్ని నువ్వు సక్రమంగా దేవుని సన్నిధిలో వినియోగించుకుంటే ఇదిగో దేవుడు నిన్ను తన రాజ్యంలోనికి చేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ దావీదు కనుక హృదయుడై తనకు ఇదిగో మరి యాభై ఒకటవ కీర్తనలో రాయబడినట్టుగా తన శుద్ధ హృదయం గురించి దేవుని సన్నిధిలో ప్రార్థించకపోయి ఉంటే తనకి ఏముండేదో తెలుసా? నిత్య నరకాగ్నిలో పాత్రుడిగా ఉండేవాడు కాదు. ప్రియులారా గమనించండి. దావీదు ఇదిగో దేవుడు దర్శించాడు కనుక అధికారం ఇచ్చాడు. తిరిగి దేవుని తన్ని సన్నిధి నుంచి కొంచెం తొలగిపోయాడు. దేవుని దగ్గర మరి ఆయన మాట్లాడినప్పుడు ఆయన దగ్గర పశ్చాత్తాపడ్డాడు కనుక దావీదు అంటూ ఉన్నాడు. ఒక గొప్ప బిరుదు దావీదుకి ఇచ్చాడు. చెప్తారా ఏంటది? దావీదుకు చాలా అంటే ఆయనకి ఇచ్చిన బిరుదు ఇంకా ఎవరికి కూడా ఇవ్వనే ఇవ్వలేదు ప్రియులారా. ఏమిటది? దావీదుకు ఒక బిరుదు ఇచ్చాడండి, చాలా ప్రాముఖ్యమైన బిరుదు ఇచ్చాడు. దావీదు పక్షాతాప హృదయుడై ప్రభు దగ్గర కన్నీరు కార్చి దావీదు ప్రభు దగ్గర ఇదిగో తన పాపమును ఒప్పుకున్నాడు కనుక, ఇదిగో దావీదు తన దగ్గర వేడుకున్నాడు కనుక దావీదు అంటూ ఉన్నాడు. ఆ హృదయం, ఆ యొక్క బిరుదు మనం పొందుకోగలుగుతున్నామా? ఏమిటో తెలుసా? దావీదు నా హృదయానుసారుడు. ఏమిచ్చాడు తనకు బిరుదు? దావీదు నా హృదయానుసారుడు. ఎందుకు హృదయానుసారుడు అంటే, ఇదిగో దేవుని దగ్గర పశ్చాత్తాపడి దేవుని యొక్క ప్రేమను చూపించడానికి కోరుకున్నాడు. దేవుని దగ్గర పశ్చాత్తాప హృదయుడై కన్నీరు కార్చాడు. ప్రియులారా, దావీదు దేవుడిచ్చిన అధికారాన్ని కొంత దుర్వినియోగం దుర్వినియోగపరిచాడేమో కానీ వెంటనే పక్షాత్తాపడ్డాడు. దేవుని దగ్గర రిపెంట్ అవుతూ ఉన్నాడు. ఎప్పటికప్పుడు రిపెంట్ అవుతూ ఉన్నాడు. తనను తాను రిపెంట్ చేసుకుంటూ ఉన్నాడు. గమనించండి, అవుతున్నామా మనం ఎప్పుడైనా రిపెంట్? ఎప్పుడైనా మనం అలా పక్షాతాప హృదయంతో ఆయన దగ్గర వేడుకుంటున్నామా? గమనించండి, ఈరోజు అధికారం కొరకు ఆరాటపడుతున్న వ్యక్తుల అనేక రకమైన చీటింగ్లు చేసి, అనేక రకమైన ఫ్రాడ్స్ చేసి అధికారాన్ని చేజిక్కించుకోవడానికి ఆరాటపడుతూ ఉన్నారు. మీరు అధికారంలోకి రావడానికి ఆరాటపడుతూ ఉన్నారు. కానీ దావీదు అధికారంలోకి వచ్చినాక కూడా ఆ యొక్క పాపమును చేసి, ఇదిగో మరి నేను అధికారంలో ఉన్నాను కదని తన యొక్క అధికారాన్ని ఎక్కువగా ఉపయోగించలేదు. కానీ దేవుడు తనతో మాట్లాడిన విధానాన్ని బట్టి వెంటనే పక్షాతాప హృదయుడయ్యాడు. దావీదు దేవుని దగ్గర వేడుకున్నాడు. ప్రియులారా గమనించండి. అయితే అధికారాలన్నీ కూడా ఎవరిచ్చారంట? ఎవరిచ్చారమ్మా? ఒక్క నోట్లో నుంచి మాట రావట్లేదు. చదవండి ఆ మాటను ఒకసారి. రోమపత్రిక పదమూడవ అధ్యాయం మొదటి వచనం.
ప్రతి వాడును పై అధికారులకు
ప్రతి వాడును పై అధికారులకు లోబడి ఉండవలెను.
లోబడి ఉండవలెను ఉండవలెను. ఏలయనగా దేవుని వలన కలిగిన తప్ప
ఏలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి
ఏ అధికారమును లేదు.
అమ్మా మరి ఏ అధికారము లేదు.
మరి ఏ అధికారమును లేదు.
ప్రియులారా గమనించండి, ఈరోజు అధికారం గురించి ఆరాటపడుతూ ట్యాంపరింగ్ చేస్తూ అనేక రకములైనటువంటి ఆ గత వారం మనం చూసాం. నాలుగు ఐదు తారీఖులు గమనించారా? నాలుగు ఐదు తారీఖులు చూసాం. అధికారం చేజిక్కించుకోవడానికి పెద్ద పెద్ద వ్యక్తులు సైతం కూడా, ప్రధాని లాంటి వారు సైతం కూడా ట్యాంపరింగ్ చేసి దొంగ ఓట్ల ద్వారా అధికారం చేజిక్కించుకున్నటువంటి వ్యక్తులు మనం చూస్తున్నాము. ఏమిటి వీరికి కావాల్సింది అంటే, వీరిలో ఏ దాహము ఉందయ్యా అంటే అధికార దాహం వీరిలో పేర్చబడి ఉన్నదని గమనించింది. ఈ అధికార దాహము కలిగిన ఈ వ్యక్తులు ప్రియులారా ఎలా ఉంటారు అంటే, ఈ అధికారం కొరకు దేన్ని చేయడానికైనా కూడా వెనుకంజ వేయని వ్యక్తులు. ఒకసారి ముందుగా చదువుకున్నటువంటి లేఖనంలోకి ఒకసారి వెళదాము.
మరియు ఏడుగురు రాజులు కలరు.
అమ్మా, మరియు ఏడుగురు రాజులు కలరు, ఐదుగురు కూలిపోయి ఒక్కడున్నాడు, కడమవాడు ఇంకానూ రాలేదు.
మరియు ఏడుగురు ఐదుగురు కూలిపోయిరి. ఒకడున్నాడు, కడమవాడు ఇంకా వచ్చినప్పుడు అతడు కొంచెము కాలం
వచ్చినప్పుడు అతడు కొంచెం కాలము ఉండవలెను.
ఉండినదియు ఇప్పుడు
ఉండినది ఇప్పుడు లేనిదియునైనా ఈ క్రూర మృగము ఆ ఏడుగురితో పాటు ఒకడునై ఉండి తానే ఎనిమిదవ రాజగుచు నాశనమునకు పోవును.
లేనిదియునైనా ఈ క్రూర మృగము ఆ ఏడుగురితో పాటు ఒకడు ఒకడునై ఉండి తానే ఎనిమిదవ రాజు నాశనమునకు నీవు చూచిన ఆ పది కొమ్ములు
నీవు చూసిన ఆ పది కొమ్ములు పది మంది రాజులు, వారి వరకు రాజ్యమును పొందలేదు.
పది మంది రాజులు. వారి వరకు రాజ్యమును పొందలేదు.
కానీ ఒక గడియ క్రూర మృగముతో కూడా రాజుల వలె అధికారము పొందుదురు.
ఒక గడియ క్రూర మృగముతో కూడా రాజుల వలె అధికారము పొందుదురు పొందుదురు. వీరు ఏకాభిప్రాయం గలవారై
వీరు ఏకాభిప్రాయము గలవారై తమ బలమును అధికారమును ఆ మృగమునకు అప్పగింతురంట.
తమ బలమును అధికారమును మృగమునకు అప్పగింతురు.
గమనించండి, వీరి అధికారం ఎవరికి అప్పగించారంటండి? ఎవరికి అప్పగించారు అధికారము? ఆ క్రూర మృగమునకు వీరి యొక్క అధికారమును అప్పగిస్తారు. దేవుడు ప్రియులారా గమనించండి, సౌలును దర్శించాడు. సౌలు దర్శించి ప్రియులారా, ఇదిగో రాజుగా తనను నియమిస్తే, ఇదిగో రాజు మరి ఆ యొక్క అధికారిగా తనను నియమిస్తే, తాను కొన్ని దుర్వ్యసనాలకు అనగా కొంత ధన వ్యామోహం కలిగిన వాడు.